Hi everyone, welcome to Herambsai Vlogs. నేను మీ భార్గవి. చినవాల్తేరు ఈస్ట్ షిరిడి శ్రీ సాయి ధ్యాన మందిరంలో శ్రీరామనవమి రోజు బాబా గారికి చందనోత్సవం అనేది చాలా బాగా నిర్వహిస్తారు. ఇక్కడ ఈ ఆలయము కట్టి దాదాపు థర్టీ టూ ఇయర్స్ కంప్లీట్ అయిపోయి థర్టీ త్రీ ఇయర్ అయితే స్టార్ట్ అయ్యింది. సో థర్టీ టూ ఇయర్స్గా ఈ ఆలయంలోని ఇది చందనోత్సవం ఎవ్రీ ఇయర్ శ్రీరామనవమి రోజు ఖచ్చితంగా చేస్తారు. ఇక్కడ ఆనవాయితీ అది. శ్రీరామనవమి రోజు మార్నింగ్ ఇక్కడ కళ్యాణం అయితే జరుగుతుంది రాముల వారిది. ఈవినింగ్ ఇక్కడ బాబా గారికి చందనోత్సవం అనేది జరుగుతుంది. ఇంకా దీనినే ఉరుసోత్సవం అని కూడా అంటారు. ఈ ఉరుసోత్సవం అంటే ఏంటి, ఇది ఎందుకు చేస్తారు అన్నది ఆల్రెడీ నేను లాస్ట్ ఇయర్ ఒక వీడియో చేశాను అనమాట. సో ఆ వీడియోలో అయితే టోటల్ ఈ ఉరుసోత్సవం గురించి, ఇంకా ఈ ఉరుసోత్సవం శ్రీరామనవమి రోజు ఎందుకు చేస్తారు అన్న దాని గురించి కూడా ఒక చిన్న వీడియో అయితే పెట్టాను. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుంటే ఆ వీడియోస్ అన్నీ కూడా మీరు చూడొచ్చు. ఇంకా నేను శ్రీరామనవమి రోజు అయితే ఈవినింగ్ మా పిల్లల్ని తీసుకుని వెళ్ళాను. ఇక్కడ ఉరుసోత్సవం ఇక్కడ జరుగుతోంది. ఈవినింగ్ ఫోర్ ఓ క్లాక్ అయితే స్టార్ట్ అయ్యింది. బాబా గారికి ఫస్ట్ అక్కడ చందనం అంతా ఒక ముద్దలాగా చేసి పళ్ళెంలో మీరు చూస్తున్నారు కదా, పళ్ళెంలో పెట్టి ఒక క్లాత్ పెట్టి దాని మీద బాబా గారి దగ్గరికి తీసుకెళ్తారనమాట. ఆ విగ్రహం దగ్గర ధూపం అది వేసిన తర్వాత దాన్ని ఒక ఊరేగింపుగా పట్టుకొని వెళ్తారు. ఇక్కడ మెయిన్గా ఈ ఉత్సవం అనేది హిందువులు ముస్లిమ్స్ కలిపి చేస్తారు. ఈ ఉరుసోత్సవం షిరిడీలో అయితే చాలా బాగా నిర్వహిస్తారు. బాబా గారు ఉండగా హిందూ ముస్లిం అనే భేదం బాబా గారికి లేదు అని చెప్పడానికి గుర్తుగా కూడా ఈ పండగ అనేది మనం చెప్పుకోవచ్చు, ఈ ఉరుసోత్సవం అనేది. ఇంకా బాబా గారికి కుల మత భేదం అనేది లేదు. ఆయన దృష్టిలో అందరూ సమానమే. అలాగే అన్ని కులాల వాళ్ళు అన్ని మతాల వాళ్ళు కూడా బాబా గారిని పూజిస్తారు. వాళ్ళు ఏ రూపంలో బాబా గారిని పూజిస్తారు, ఏ రూపంలో వాళ్ళు బాబా గారిని అనుకుంటారో అదే రూపంలో బాబా గారు కూడా కనిపించిన సందర్భాలు కూడా చాలా ఉన్నాయి. బాబాగారి సచ్చరిత్రలోని ఈ విషయాలన్నీ కూడా మీకు తెలుస్తాయి అన్నమాట, ఒకవేళ మీరు చదివినట్లయితే. ఇంకా ఈ ఉరుసోత్సవం ఇక్కడైతే ఎవ్రీ ఇయర్ ఇలా స్టార్టింగు చందనం అనేది ఊరేగిస్తారు. అక్కడ దగ్గర రామాలయం ఉంది. ఆ రామాలయం మీదుగా ఈ ఉరుసోత్సవం అనేది వెళ్తుంది. మెయిన్గా ఇక్కడ స్టార్టింగ్ ఫస్ట్ గుర్రం మీద ఒకరు ఎక్కుతారనమాట, జెండాలు పట్టుకొని. నాలుగు ఆకుపచ్చ జెండాలు అయితే పట్టుకుంటారు. ఊరేగింపు అయిపోయిన తర్వాత ఇక్కడ ద్వారకామాయి ఉంది కదా, ద్వారకామాయికి పైన నాలుగు మూలల ఆ నాలుగు జెండాలను అయితే పెడతారు. ఎవ్రీ ఇయర్ ఇలానే చేస్తారు. ఇంకా మా బాబు కూడా ఈ చందన ఊరేగింపులో పార్టిసిపేట్ చేసాడు అనమాట. ఇక ఇక్కడ చూస్తున్నారు కదా, తన తలపైన పెట్టుకున్నాడు. మగవాళ్ళు అయితే ఇలాగా టోపీలు పెట్టుకుంటారు, వైట్ క్యాప్లు అనేవి ఇస్తారు. ఆడవాళ్ళు అయితే పైన ఇలా తలపైన క్లాత్ అనేది వేసుకోవాలి. ఒకవేళ శారీ కట్టుకుంటే పైన కొంగు కప్పుకొని దానిపైన ఇలా చందనం అనేది పెట్టుకొని బాబాగారిని తలుచుకుంటూ అలాగా మార్చుకుంటూ ఒకళ్ళ తలపై ఒకరు చక్కగా భజనలు పాడుతూ కీర్తనలు అవన్నీను ఊరేగింపుగా వెళ్తారు. ఇంకా ఇక్కడైతే ఇది చినవాల్టేరులోని కొత్తగా కట్టారు రామాలయం అనేది. సో ఎవ్రీ ఇయర్ ఈ ఊరేగింపులో భాగంగా ఈ రామాలయం దగ్గరకు కూడా వెళ్తారు. ఈ ఆలయం అనేది ఎప్పటి నుంచో ఉంది, దీన్ని కొంచెం రీకన్స్ట్రక్షన్ చేశారనమాట. సో శ్రీరామనవమి రోజు ఇక్కడ విగ్రహాలు కూడా ప్రతిష్ఠించారు, అందుకనే ఆలయం అంతా కూడా కొత్తగా మీకు కనిపిస్తుంది విగ్రహాలు అవన్నీ. సో అక్కడికి తీసుకెళ్ళిన తర్వాత అక్కడ చందనానికి అక్కడ రామాలయం దగ్గర రాముల వారి దగ్గర చందనాన్ని నుంచి అక్కడ పూజ అయితే పంతులు గారు చేశారు. దీన్ని బట్టి మీకు అర్థమయ్యే ఉంటుంది బాబా గారికి కులం మతం భేదం అనేది లేదు, అందరూ సమానమే అని చెప్పేసి. సో బాబా భక్తులు కూడా గ్రహించాల్సింది ఏంటంటే కుల మత భేదం అనేది బాబా గారికి అయితే ఉండదు. బాబా గారి భక్తుల్లో కూడా ఈ కులం వారు ఈ మతం వారు అని వాళ్ళు బాబా తత్వం అలవాటు అయిన వాళ్ళైతే ఎవ్వరూ అలాగా వేరుగా చూడరు, అందరూ ఒకటే అందరూ సమానమే అనే దృష్టితోనే చూస్తారు. బాబా గారి తత్వం కూడా అదేను. అందరూ ఒకసారి వీలైతే హేమాడ్ పంత్ గారు రాసిన శ్రీ సాయి సచ్చరిత్ర పుస్తకం అనేది కంపల్సరీ చదవండి. అందులో బాబాగారి తత్వం ఏంటి, ఆయన చెప్పింది ఏంటి, ఇంకా ఈ ఉరుసు ఉత్సవం గురించి, చందనోత్సవం గురించి, ఇంకా షిరిడీలో ఈ ఉత్సవం ఎంత బాగా చేస్తారు అన్నది ఇంకా బాగా చెప్తారు ఆ పుస్తకంలో అయితే. ఇంకా హిందువులకి శ్రీరామనవమి రోజు మార్నింగ్ చక్కగా ఇక్కడ కళ్యాణం అవన్నీ కూడా చేస్తారు. ఈవినింగ్ ముస్లిమ్స్ వస్తారు. ముస్లిమ్స్ వాళ్ళ పద్యాలు అవి వాళ్ళకి ఉంటాయి కదా కొన్ని మంత్రాలు అవన్నీ వాళ్ళు వాళ్ళ భాషలోనే అవన్నీ కూడా ఇక్కడ చదువుతారనమాట. వీడియో లాస్ట్ వరకు ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. అంటే బాబా గారికి ఏ రూపంలో మనం చేసినా సరే భక్తి అనేది అక్కడ ప్రధానం మనకి. ఇంకా ఈ టెంపుల్లో అయితే మొత్తం అంతా చుట్టూ తిరిగి వచ్చేసిన తర్వాత అలా తలపైన ఒకరిపైన ఒకరు మార్చుకుంటూ ఇంకా అక్కడ ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఎవరు వెళ్ళినా సరే తలపైన అది పెట్టుకోవచ్చు. జెంట్స్ అయితే తలపైన క్లాత్ వేసి ఆ పళ్ళెం అనేది పెడతారు, ఆడవాళ్ళు అయితే కొంగు వేసి పెట్టుకోవాలన్నమాట. ఇలాగా నేనైతే మూడు సార్లు పెట్టుకున్నాను. స్టార్టింగ్ ఊరేగింపు స్టార్ట్ అయిన దగ్గర నుంచి ఫైనల్ ఎండింగ్కి వచ్చే లోపల మూడు సార్లు అయితే నేను పెట్టుకున్నాను. ఇంకా ఈ చందనం ఊరేగించిన తర్వాత ఈ చందనాన్ని ఇక్కడ ద్వారకామాయిలో తెచ్చి ఇలా బాబాగారి పాదాల దగ్గర అయితే పెడతారు. మెయిన్గా ఎక్కువగా బాబాగారు ద్వారకామాయిలోనే ఉండేవారు అనమాట. సో ఇక్కడ కూడా అందుకే మెయిన్గా ఎక్కువ ద్వారకామాయిలోని దుని దగ్గర ఎక్కువ ఇవన్నీ చేస్తారు ఎవ్రీ ఇయర్ చందనోత్సవం. ఇంకా అక్కడ ఆకుపచ్చ గోడలు అనేవి మీకు కనిపిస్తున్నాయి కదా, ఆ ఆకుపచ్చ గోడల మీద ఇంకా బాబాగారి ఫోటోకి దుని దగ్గర ఇక్కడ అంతా ఈ చందనం అనేది ఊరేగించిన చందనంకి హారతి అది ఇచ్చి పూజ చేసిన తర్వాత ఈ చందనం అనేది అద్దుతారు. అలా అద్దినప్పుడు మన మనసులో ఏ కోరికలు ఉంటే ఆ కోరికలు నెరవేరుతాయి, బాబా గారి ఆశీస్సులు ఉంటాయి అని చెప్పేసి అక్కడ భక్తుల నమ్మకం. సో ఇక్కడ వచ్చిన వాళ్ళందరూ ఇక్కడ పూజ అయిన తర్వాత ఈ చందనం అనేది అద్దుతారు. ఇప్పుడు అక్కడ మంత్రాలు అవి చదువుతున్నారు. ఏం చదువుతున్నారు అన్నది ఒకసారి విందాం.
ఎందుకంటే ఇప్పటికే అది ఎక్కువైపోయింది దాని నుంచి.
ఇప్పుడు ఇక్కడ ఇంకా మంత్రాలు చదవడం అయితే అయిపోయింది. సో వచ్చిన ముస్లిమ్స్లోని పెద్ద ఆయన అక్కడ చందనం తీసుకొని బాబా గారికి అయితే ఫస్ట్ ఇక్కడ చందనం ఇలా రాస్తున్నారు అనమాట. ఇలా ఈయన తర్వాత వన్ బై వన్ ఒకరి తర్వాత ఒకరు ఆ చందనం అనేది బాబా గారి ఫోటోకి, అక్కడ బాబా గారి పాదాలకి, ఇంకా అక్కడ గోడల మీద, ఇంకా దున్ని దగ్గర అన్నిటి దగ్గర బాబా గారికి చందనం అనేది పూస్తున్నారు. అక్కడ గోడలపై కూడా అరచేతిలోకి చందనం తీసుకొని అది అద్దుతున్నారనమాట ఫొటోస్కి. ఇక్కడ ఇలాగా చందనం అద్దిన తర్వాత బాబా గారికి చందనంతో బొట్టు పెట్టి చందనం రాసిన తర్వాత ఫైనల్గా హారతి అయితే ఇచ్చేస్తున్నారు. ఇలా హారతి ఇచ్చేస్తే ఇంకా పూజ అయితే ఈ చందనోత్సవం, ఈ ఉరుసోత్సవం అన్నది ఇంకా కంప్లీట్ అయిపోయినట్టే. ఈ చందనం అనేది వచ్చిన భక్తులు అందరి చేత కూడా వాళ్ళ చేతులతోటి, అరచేతులతోటి వాళ్ళు అక్కడ బాబా గారికి అక్కడ ఉన్న గోడల్లో, నింబార్లలోని వాళ్ళు అద్దడం వల్ల వాళ్ళకి చాలా మంచి జరుగుతుంది. ఇంకా బాబా గారి ఆశీస్సులు వాళ్ళతో ఉంటాయి అని ఖచ్చితంగా ఇక్కడ వచ్చిన వాళ్ళందరూ నమ్ముతారు. ఇంకా ఈ చందనం పెట్టుకోవడం వల్ల కూడా ఒక రకమైన ఒక పాజిటివ్ వైబ్ అనేది ఉంటుంది. ఏదైనా డివోషనల్గా మనం ఏదైనా ప్లేసెస్కి వెళ్తే మనం అన్నీ మర్చిపోయి చాలా ప్రశాంతంగా అనిపిస్తుంది. సో నాకైతే నేను ఎక్కువగా టెంపుల్కి వెళ్ళేది కూడా అందుకే, ఎందుకంటే మైండ్ అంతా టెంపుల్కి వెళ్ళగానే మనకి ప్రశాంతంగా ఉంటుంది, మనకే తెలియని ఒక పాజిటివ్ వైబ్ అనేది మనకి వస్తుందన్నమాట. సో చెడు ఆలోచనలు ఏవి రావు టెంపుల్లో ఉన్నంతసేపు. మెయిన్గా టెంపుల్కి అందుకే నేను ఎక్కువ ఫస్ట్ ప్రిఫరెన్స్ ఇస్తాను. ఇంకా ఈ ఇయర్ కూడా నేనైతే చందనోత్సవంకి వెళ్ళాను. ఇగో ఇక్కడ చూస్తున్నారు కదా, వన్ బై వన్ ఇక్కడ ఆ చందనం అనేది అక్కడ అరచేతుల్లోకి తీసుకొని అక్కడ గోడల మీద బాబా గారి ఫోటోకి అన్నిటి మీద వేస్తున్నారు వచ్చిన వాళ్ళందరూ. నేను కూడా ఇంక అక్కడ చందనం కొంత తీసుకున్నాను. తీసుకొని బాబా గారి మనసులో తలుచుకొని అక్కడ గోడల మీద బాబా గారి పాదాల దగ్గర బాబా గారి హృదయం మీద అయితే నేను వేసాను. బాబా గారికి నుదుట ఉన్న బొట్టు అయితే తీసి పెట్టుకున్నాను.
ఇది ఈ ఇయర్ అయితే బాబా గారిది ఉరుసోత్సవం, చందనోత్సవం ఇలా అయితే జరిగింది ఇక్కడ ఈస్ట్ షిరిడి చినవాల్తేరు సాయిబాబా టెంపుల్లో వైజాగ్లోని. సో ఈ వీడియోని మీరు అందరికీ షేర్ చేయండి. ఎందుకు చెప్తున్నాను అంటే బాబా గారిది ఈ ఉరుసోత్సవం అనేది చాలా మందికి తెలియదు. బాబా టెంపుల్స్ ఉంటాయి కానీ ఈ ఉరుసోత్సవం శ్రీరామనవమి రోజు చేస్తారని కూడా చాలా మందికి తెలియదు. ఇది ఈ టెంపుల్లో కాదు, షిరిడీలో బాబా గారు ఉన్నప్పుడే, ఆయన ఉన్నప్పుడే స్వయంగా హిందూ ముస్లిమ్స్ సమైక్యతా భావంగా ఉండాలని చెప్పేసి ఆయనే ఈ ఉరుసోత్సవం అనేది ప్రారంభించారనమాట. షిరిడీలో చాలా బాగా జరుగుతుంది. ఈ టెంపుల్ కట్టి థర్టీ టూ ఇయర్స్ అయ్యింది. థర్టీ టూ ఇయర్స్ నుంచి కూడా ఇక్కడ అదే విధంగా చక్కగా ఎవ్రీ ఇయర్ ఇక్కడ నిర్వహిస్తారు ఈ ఉరుసోత్సవం అనేది. ఈ వీడియో నచ్చినట్లయితే ఒక ఇన్ఫర్మేటివ్ వీడియోగా మీకు అనిపిస్తే కనుక ఒక చిన్న లైక్ చేయండి. ఓం సాయిరామ్ అని కమెంట్ బాక్స్లో టైప్ చేయండి. బాబాగారి ఆశీస్సులు అందరి మీద ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఓం సాయిరామ్.